Hi guys, నేను బాగున్నా, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. కరివేపాకు పొడి కొడుతున్నా చూడండి ఒకసారి ఏమేమి వేస్తున్నాను. ఫస్ట్ ఇంత నూనె పోసుకోవాలి, కడాయిలో నూనె పోసుకోవాలి. ఇగో ఫస్ట్ మినపప్పు వేస్తున్నాను, ఈ కప్పులు నిండా వేసినాను. ఇగో సగం కప్పు జీలకర్ర, ఎల్లిపాయలు మనం నూనెలో వేసుకోవద్దండి, ఇవి డైరెక్ట్ మనం దాంట్లో వేసుకోవాలి. ఉప్పు ఇగో తగినంత రాళ్ళు ఉప్పు, కారపొడి కూడా మనం ఎంత తింటామో అంత మోతాదు వేసుకోవాలి. కారపొడి కొలత అని ఏం లేదు. ఇవి ఎర్రగైనాక తీసి ఓ పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చూడండి గ్యాస్ ఇట్లా ఎర్రగా కావాలి. చూడు ఎంత బాగా అయినాయో ఎర్రగా. ఇట్లా ఎర్రగా అయితేనే టేస్ట్ ఉంటాయి, మళ్ళీ లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, నామ్ నామ్ ఉంటుంది, బాగుండదు టేస్ట్ అంతా. ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కరివేపాకు తోటి ఏం చేయమనుకో ఈ బ్లాక్ అయిపోతాయి ఇంకెక్కువ.
ఏంటంటే మన ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ఉమెన్కు సంబంధించి ఉంది. దీనిలో ముఖ్యమైనది ఏంటంటే అరవై ఆరు వన్ బిలో, సెక్షన్ అరవై ఆరు వన్ బిలో protection of women's right lifetime employment with general చదువు చేస్తాను కానీ ఇప్పుడు దాన్ని ఉమెన్ మీద giving life time with safeguard like pension, transport, security and C C అనమాట.
చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఈ కరివేపాకు మొత్తం మళ్ళీ ఇదే నూనెలో మనం వేసేసుకోవాలి.
ఈ సేఫ్ గార్డ్స్ కూడా మహిళా సంఘం నుంచి
ఫస్ట్ మంచిగా కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి, పచ్చి వేయొద్దు. మంచిగా మంచిగా ఆకాకు కడిగి ఇట్లా పొడి పొడి ఉండాలి, కడిగి ఆరబెట్టుకోవాలి.
అదేవిధంగా ఎంప్లాయీస్ చుట్టుపక్కల అంతా కూడా
మళ్ళీ నీళ్ళు నీళ్ళు వేస్తే మీదే పడుతుంది అంతా.
కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి మహిళలు కూడా
చూడండి కడిగి ఆరబెట్టినాను, మంచిగా ఎంత బాగుందో పొడి పొడిగా అలా ఉండాలి.
ఈ అమెండ్మెంట్ తెచ్చారన్నమాట. అదేవిధంగా సెక్షన్ ఫిఫ్టీ ఫోర్లో నైన్ అవర్స్ పర్ డే husband duty చేస్తే ఇప్పుడు అది వన్ గంటకు పెంచి నలభై జనవరి పెట్టడం జరిగింది.
చూడండి మనం ఎంత వేసుకున్నాం, ఇది కడాయి నిండే ఉండే కదా. చూడండి ఫ్రై అయితే ఎంత అయిపోతుంది. మంచిగా పచ్చివాసన పోయేదాకా మనం వేపుకోవాలి, బాగుంటుంది. పచ్చివాసన ఉందనుకో మిక్సీ పడితే మళ్ళీ అంతా మూజు వస్తుంది. పచ్చివాసన పోయి ఇట్లా కడక్ కడక్ కావాలి. చూడండి ఇట్లా ఒకదానికి ఒకటి అంటుకోవద్దు, మంచిగా కొంచెం అవుతుంది. మనం గిన్నె నిండా వేసుకున్నామంటే ఇగో చూడండి ఎంత అయిందో. మంచిగా నూనెలో మొత్తం ఫ్రై చేసిన కొద్దీ మంచి వాసన వస్తుంది. ఇది వేస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూడండి ఇలా మంచిగా ఏ మాత్రం పచ్చివాసన ఉండొద్దు, మంచిగా పొడి పొడి అయ్యేదాకా వేపుకొని పెద్ద మంట పెట్టి ఎంపుకోండి, ఏం కాదు, చిన్న సిమ్లో పెట్టాలని ఏం లేదు దీనికి. చూడండి ఎంత బాగుందో. ఇది మంచిగా చల్లగా అయినాక మనం మిక్సీ పట్టుకోవాలి అవన్నీ వేసి.
చల్లగా అయిపోయింది.
నడుస్తూ పోతుంది.
ఇగో ఇది చల్లగా అయిపోవాలి మనకు.
జీవన్ ల్యాబ్లో ఎదుగుతాడు అయినా పాలసీ యొక్క లాభాలు లభిస్తూనే ఉంటాయి.
ఇలా చల్లగా అయిపోతే మనకు మంచిగా కడక్ కడక్ అవుతుంది. చూడండి, ఫస్ట్ కొంచెం కరివేపాకు మనం పొడి పట్టుకోవాలి.
చేస్తాయి మీరు. ప్రతి ఒక్కరూ డాన్స్ చేస్తారు హెచ్ఎండి వన్ థర్టీ మ్యూజిక్ మోగినప్పుడు. ఇప్పుడు భారతదేశం వింటుంది లౌడ్.
నేను ఇంట్లో మాకు మాకు ఎక్కువ మందులు కాబట్టి నేను చాలా చేస్తున్నా.
నంబర్ సెవెన్ ఒక చిప్స్ ప్యాకెట్ ని ఇంకా వేరే చిప్స్ ని చూపించినప్పుడు దేనిలో ఎక్కువ చిప్స్ ఉన్నాయని అతను చెప్పాడు? ఇందులో.
వేసుకోవాలి పప్పులు ఇట్లా ఫస్ట్ దాంతో వేసుకుంటే మొత్తం పేస్ట్ అయిపోతాయి. కొంచెం పల్లె కరివేపాకు పేస్ట్ అయినాక వేసుకోవాలండి. చూడండి, ఇలా అయినాక మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మోతాదు వేసుకోండి, మీకు ఎంత తగినంత వేసుకోండి. నేనైతే కారం కప్పు వేసుకుంటున్నా. పప్పు, జీలకర్ర, కరివేపాకు, కారం చూడండి పొడి పొడి అయిపోయింది మొత్తము. ఇలా అయిపోయిన తర్వాత మనము ఎల్లిపాయలు వేసుకోవాలి. చూడండి లాస్ట్ చూడండి, ఎక్కువ పేస్ట్ కూడా వేసుకోకండి, కొంచెం ముక్కలు ముక్కలు ఉన్నా ఏం కాదు. చూడండి పేస్ట్ అయిపోయింది. వేసుకొని మనకు ఎల్లిపాయలు, జీలకర్ర నేను రెండు సార్లు పట్టినా కాబట్టి ఒకటిసారి మిక్సీ కాదు కదా, దాంట్లో మిక్సీలో మిక్సీ కాదు కాబట్టి ఇట్లా కింద వేసుకొని మనం మంచిగా గిన్నెలు వేసుకొని చూడండి, ఉండలు ఉండలు లేకుండా ఉండలు ఉండలు లేకుండా ఇలా చే చూసుకొని చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా ఏమి మన కుండలో అస్సలు ఉండొద్దు. మిక్సీలో వేసినాక మనం చల్లగా అయినాకనే మళ్ళీ మంచిగా
సంపాదనపై దృష్టి పెడతాడు. దేశంలో ఐటీఐ వచ్చిన తర్వాతేగా సామాన్య కుటుంబం నుంచి చదువుకున్న విద్యార్థులు కూడా లక్షల్లో జీతం తీసుకుని పై పైకి ఎగబాకుతున్నారు.
ఏం కూర
ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉన్న పది శాతం మంది ఇరవై శాతం మంది నిరుపేదల్ని ఆదుకొని వారిని వృద్ధిలోకి తీసుకొచ్చేలా ఏపీ సర్కార్ తీసుకొచ్చిన టీ ఫోర్ కార్యక్రమం వివరణ ఇవ్వాలని ఇండి కూటమి నేతలు డిమాండ్
చూడండి ఎంత బాగా అయిందో చూడండి. ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, ఎంత బాగుంటుందో. మీరు అసలు వదిలిపెట్టలు వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. ఎంత చాలా మనకి ఎక్కడ దొరకదు ఈ పొడి, మనకి ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మంచిగా కరివేపాకు, ఎల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేసుకొని మంచిగా ఇట్లా చేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడి వచ్చిందో. ఇంకో ఇట్లా పొడి పొడి రావాలి. జర చల్లగా అయినాక మనం ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకున్నాం అనుకో, మాకు నెల వస్తుంది ఇది. మాకు చాలామంది ఉన్నాం కాబట్టి నేను రోజు కంపల్సరీ రొట్టె చపాతి చేసినా అన్నం చేసినా అలా వేసుకొని తింటాను. కొంచెం చల్లగా అయినాక ఒక డబ్బాలో ఎత్తి పెడతానండి. రైస్ ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి.